విద్యుత్ స్మార్ట్ మీటర్ల బిగింపు చర్యను తక్షణమే ఆపాలని కోరుతూ కనిగిరి పట్టణంలోని Kothapeta, Indira colony, Shivanagar colony, Subhash road, Rajiv Nagar colony, BC colony, సాయిబాబా గుడి ప్రాంతం తదితర 15 వార్డులలో ప్రజలను చైతన్యవంతం చేస్తూ కరపత్రాల పంపిణీ కార్యక్రమాన్ని ప్రజా సంఘాల ఐక్య వేదిక కనిగిరి పట్టణ కార్యదర్శి పిసికేశవరావు సోమవారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్మార్ట్ మీటర్ల ఏర్పాటు వలన ప్రజలపై అదనపు భారాలు పడతాయన్నారు. ఈ పాటికి ట్రూ ఆప్ ఛార్జీల పేరుతో విద్యుత్ వినియోగదారులపై ఛార్జీలు బాదుడు చేస్తున్నారని విమర్శించారు. అదానీ కంపెనీతో జరిగిన సెకి ఒప్పందాలను రద్దు చేయాలని కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు చేసిన వాగ్దానం మేరకు విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని డిమాండ్ చేశారు. ప్రమాదకర విద్యుత్ సంస్కరణలు చట్ట సవరణలు నిలిపివేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో P Narendra, B Adilakshmi, SK Lal, BP Hazrat, U Pichaiah, Santhakumari, Ramanamma, Prasangi, Ravi, Srinu, SK Nehamath తదితరులు పాల్గొన్నారు.
కల్టివేటర్ అయినా, గంజాయి అమ్మేవాడైనా, ఎవడైనా సరే ఇమ్మీడియట్గా రిమాండ్ పంపించేసి వాడు దాదాపు సంవత్సరం బయట రాకుండా చేసి వాళ్ళ మీద షీట్లు ఓపెన్ చేయడం జరుగుతుంది. సో ఇదొకటి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది. ఎక్కడ కూడా ఇటువంటి వాడి అట్లాగే ఆడపిల్లలు చిన్న చిన్న మైనర్ గర్ల్స్ పైన అత్యాచారాలు కానీ, మైనర్ గర్ల్స్ని లవ్ అనే ఒక ప్రేమ అనే పేరుతో ట్రాక్ చేసి వాళ్ళందరినీ వాళ్ళు అట్లా చేయటము, ఆ నెగిటివ్ షేడ్లు తీసుకెళ్ళడం కూడా చాలా పెద్ద నేరం. ఈరోజు మహిళల పైన మన గవర్నమెంట్, మన ప్రభుత్వం చాలా సీరియస్గా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుంటుంది. మహిళల పైన ఏదైనా సరే అఘాయిత్యాలు చేసినా, వాళ్లకు ఏదైనా ఇబ్బందికరమైన వాతావరణం క్రియేట్ చేసినా కానీ చాలా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుంటుంది. సో ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇది ఎక్కడ కూడా మీరు ఇటువంటి ట్రాక్లోకి వెళ్లకుండా మీరు మీ పేరెంట్స్ని, మీ ఇంటి చుట్టూ మీకు మీరే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టండి. మీరు అందరూ చదువుకున్న వాళ్ళే కాబట్టి ఈవినింగ్ టైం కూర్చొని మాట్లాడేటప్పుడు ఏం జరుగుతుంది ఈరోజు సమాజంలో, ఈ సమాజంలో జరిగే మంచి ఏంటి, చెడు ఏంటి, ఇవన్నీ డిస్కస్ చేసుకొని మంచి మార్గానికి వైపు వెళదామని చెప్పేసి మీరందరూ డిసైడ్ అవ్వాలి. మీరందరూ కూడా మంచి భవిష్యత్తు ఉండాలనే ఉద్దేశంతో మీ దగ్గరకు వచ్చేసి మేము ఇంటరాక్ట్ అవ్వడం జరుగుతుంది. ఇట్లా ప్రతిరోజు మేము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెడుతూనే ఉన్నాము. మీరు కూడా దీంట్లో భాగస్థులై మీరు కూడా ఇటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ని ప్రోత్సహించకుండా ఎక్కడున్నా కానీ ఇమీడియట్గా డిపార్ట్మెంట్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఓకేనా? Thank you.